మాట్లాడుకుంటూ చెప్తారు మన దయాకర్ రావు గారు ఇక్కడ అంట నష్టపరిహారం గతంలో మార్చ్లో ఇంకా జూన్లో పంటలు నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చిందంట పదివేలు ఈరోజు చెప్పింది మరి నేను ఈరోజు ఇద్దరు ముగ్గురు రైతులతో మాట్లాడటం జరిగింది అప్పుడు నష్టపోయిన వాళ్ళతోటి ఎవరికి కూడా ఎక్కడ కూడా రాలేదు ఇద్దరు ముగ్గురు రైతులకు కాదు అసలు ఎక్కడ కూడా రైతులకి నష్టపరిహారం అనేది ఇవ్వలేదు ఈ రోజు వచ్చి టీవీ ముందు మటుకు ఇచ్చామని చెప్తున్నారు పదివేలు ఎవరికి ఇచ్చినారో చూపించాలని కూడా నేను అడుగుతున్నా ఇదే కాదు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల పక్షాన్ని ఉంటుంది ఎక్కడైనా రైతులకి ఏదైనా నష్టం జరిగినా కానీ మా ప్రభుత్వం మా అన్న అందరూ ఉన్నారు ప్రభుత్వం దృష్టికి నేను తీసుకెళ్తా రేవంత్ అన్న సహకారంతో మా ప్ర మా ప్రభుత్వంలో మేము తప్పకుండా రైతులకి పక్షాన ఉండి వాళ్ళకి ఎటువంటి నష్టం జరగకుండా చూస్తాము మరి ఫామ్ హౌస్ నుంచి బాగానే బయటకు వచ్చిండు మరి కవితక్క మా కవితక్కహార్ జైల్లో ఉంటే అక్కడ పోయి ఇంకా బాగుండేది ఎందుకంటే మా మండలం లేదు లేదు చూడడానికి ఆర్తి దగ్గర తప్ప మీరు ఆర్థరం కోసం అంత దూరం కష్టపడి వచ్చే బదువు టీహార్ జైలు చుట్టూ తిరిగి అక్కడ యోధాపు యాత్ర చేయండి లేకపోతే శ్రీనిధి ఫ్రాడ్ లేక ఇంకా ఫోన్ ట్యాపింగ్ ఇంకా భూ కబ్జాలు ఇవన్నీ చేసి పోవడానికి రెడీ ఉన్న వాళ్ళకి హోదా యాత్ర చేసుకొని ఇవన్నీ కూడా చేయండి మా ప్రభుత్వంలో మనకు రైతులకి ఎటువంటి నష్టం జరగదు ఇంకా మీరు వర్షాకాలం ఎప్పుడు వచ్చిందనేది ఒకసారి ఆలోచించండి మా ప్రభుత్వం వచ్చినాక మా ప్రభుత్వం